Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో క్లియరెన్స్ సేల్ చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి మనకు డోలా ఫ్యాబ్రిక్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, 2 కట్ sarees, రెండు ముక్కల చీరలు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సారీ మొత్తం కూడా మనకు రెడ్ కలర్ కాంబినేషన్ తోటి ఉంది. రెడ్ అండ్ మనకు వైట్ కలరు ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అండ్ కంచి బార్డర్ వస్తుందండి. సారీ వచ్చేసి మీకు కుట్ట అనేది ఫ్రిల్స్లోకే వెళ్ళిపోతుంది. సారీ మాత్రం చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి మీకు 349 రూపీస్ పడుతుంది. కావాల్సిన వారు కొంచెం ఫాస్ట్గా అయితే త్వరపడండి. నెక్స్ట్ వచ్చేసి కాఫీ కలర్ అండి. ఇది కూడా మీకు 2 కట్ సారీనే. అండ్ ఇందులో వచ్చేసి మీకు రన్నింగ్ బ్లౌజ్ అవైలబుల్గా ఉంటుందండి. అండ్ మనకు ఇదంతా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు బార్డర్ వస్తుందండి. ఇందులో వచ్చేసి మనకు షిమ్మర్ కూడా యాడ్ అయింది బార్డర్లో వచ్చేసి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వైట్గా ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. అండ్ ఇందులో పళ్ళు అవైలబుల్గా ఉందండి. చూడండి, పళ్ళు అవైలబుల్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. 6 మీటర్ సారీ ఉంటుంది. కావాల్సిన వారు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. 299 రూపీస్కి అవైలబుల్గా ఉందండి. క్లియరెన్స్ సేల్ కాబట్టి చాలా తక్కువ కాస్ట్కి వచ్చేస్తున్నాయి. లేట్ అయితే చేయకండి, లేట్ చేస్తే స్టాక్ అనేది ఉండకపోతుండొచ్చు. ఇది వచ్చేసి మీకు హాఫ్ అండ్ హాఫ్ సారీ అండి. అండ్ ఇది వచ్చేసి మీకు కుచ్చుల్లోకి వస్తుంది, ఫ్రిల్స్లోకి వస్తుంది. పోచంపల్లి అంతా కూడా మనకు ఫ్రిల్స్లోకి వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు పాట్ అండి. ఇది పళ్ళు పాట్ అండ్ బ్యూటిఫుల్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ అనమాట. సారీ అంతా ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి అండ్ మనకు బ్యాక్ సైడ్ పళ్ళు, ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ పళ్ళు. హాఫ్ అండ్ హాఫ్ sarees చాలా మందికి ఐడియా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉంటుంది. కావాల్సిన వారు కొంచెం ఫాస్ట్గా త్వరపడండి. 299 రూపీస్కి అవైలబుల్గా ఉంది. టుడే ఆఫర్ ఎవరు మిస్ కాకండి. కావాల్సిన వారు కొంచెం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టండి. Blue and yellow colour combination అండి. దీనికి కూడా బ్లౌజ్ ఉంది. పళ్ళు లేదండి, బ్లౌజ్ అయితే ఉంది. ఎల్లో కలర్ బ్లౌజ్ ఉంది. లాంగ్ ఫ్రాక్స్కు, లంగావోనికి అలా కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. గేరా ఫుల్ గేరా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు పళ్ళు లేదు కాబట్టి 249 రూపీస్కు వస్తుందండి. నెక్స్ట్ జార్జెట్ పట్టు అండి. ఇందులో pink and red double colour షేడ్లో ఉంది సారీ వచ్చేసి. ఇందులో 2 పీసెస్ ఉన్నట్టుగా ఉన్నాయి.
ఇందులో 2 పీసెస్ ఉన్నాయండి. సేమ్ డిజైన్ ఉంది, బట్ కలర్ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది ఈ పీస్లో. మరేంటో కిడ్స్ ఉంటే, ఇద్దరు కిడ్స్ ఉంటే రెండు లంగా జాకెట్స్కు అలా కావాలి అనుకున్న వారు తీసేసుకోండి. లేకపోతే లాంగ్ ఫ్రాక్ అయితే ఇది పైన బాడీ పార్ట్కు పెట్టేసుకోవచ్చు. కొంచెం లిటిల్ బిట్ కొంచెం డిఫరెంట్ కలర్ ఉందండి. కావాలి అనుకుంటేనే ఆర్డర్ పెట్టుకోండి. 250 రూపాయలకు మాత్రం వస్తుంది. సారీ వచ్చేసి 6 నుంచి 6.5 మీటర్ల దాకా ఉంటుంది. నెక్స్ట్ జార్జెట్ అండి. ఇది పళ్ళు పాటు అండ్ ఇది సారీ అంతా ఈ విధంగా ఉంటుంది మనకు పోచంపల్లి డిజైన్లో. And green colour gold colour combination border వస్తుంది. ఇందులో వచ్చేసి మీకు వితౌట్ బ్లౌజ్ అండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుండొచ్చు మేబీ, లేదని తీసుకోండి, ఉంటే హ్యాపీనే, లేకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. 249 రూపీస్కి అవైలబుల్గా ఉందండి. ఇది కూడా డోలా అండి, ఇందాక చూసిన డిజైన్లోనే బార్డర్ కొంచెం డిఫరెంట్. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ అనమాట. చిన్న చిన్న పార్టీ వేర్కి కట్టుకోవచ్చు. కావలసిన వారు ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మీకు కాస్ట్, దీని కాస్ట్ వచ్చేసి 299 రూపీస్ అండి. లేట్ చేయకుండా ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ ఇది కూడా కంచి బార్డర్ అండి, డోలా సిల్క్ మెటీరియల్. అండ్ ఇందులో వచ్చేసి బ్లౌజ్ అవైలబుల్గా ఉంది, గ్రీన్ కలర్. లాంగ్ ఫ్రాక్స్కి, లంగా ఓని మోడల్కి, చిన్నపిల్లలకు లంగా జాకెట్ స్టిచ్చింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది. వితౌట్ పళ్ళు అండి, బ్లౌజ్ మాత్రం అవైలబుల్గా ఉంది. కుట్టు అనేది మీకు ఫీల్డ్స్లోకే వెళ్ళిపోతుంది కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. 249 రూపీస్కి అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ఆర్గంజా అండి, వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ అయితే లేదు. రెండు ముక్కల చీర కట్ అనేది మీకు ఫీల్డ్స్లోకే వెళ్ళిపోతుంది. బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్లో బార్డర్ వచ్చింది. సారీ అంతా ఈ విధంగా ఉందండి. ఆర్గంజా మెటీరియల్ 249 రూపీస్కి అవైలబుల్గా ఉంది. ఇదైతే అమేజింగ్ సారీ అండి, మంచి pure dola silk, without blouse అండి, బ్లౌజ్ లేదు. అండ్ వితౌట్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. 299 రూపీస్కి అవైలబుల్గా ఉంది. కావలసిన వారు కొంచెం ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. హ్యాష్ కలర్కి బ్లూ కలర్ కంచి బార్డర్ వచ్చిందండి. కడితే మాత్రం చాలా బాగుంటుంది సారీ. చిన్న చిన్న పార్టీ వేర్కు ఈజీగా కట్టుకోవచ్చు. పళ్ళుకు ఒక టాజిల్స్ అనేది వేసుకుంటే ఇంకా గ్రాండ్గా ఉంటుంది. ఏదైనా బ్లౌజ్ వేరేది ఏదైనా పేరప్ చేస్తే కనుక ఎక్సలెంట్గా ఉంటుంది. 299 రూపీస్ అండి. లేట్ చేయకుండా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టండి.
నెక్స్ట్ ఆర్గంజా సారీ అంతా ఈ విధంగా ఉంది. 249 రూపీస్ వితౌట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ మాత్రం లేదు. 250 రూపాయలకు మాత్రం అవైలబుల్గా ఉంది. ఈ సారీ అయితే మనకు గద్వాల్ కాటన్ అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. సారీ అంతా పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది, చాలా బాగుంది. ఇందులో మనకు పళ్ళు లేదండి, పళ్ళు లేదు కాబట్టి మనకు కుట్ట అనేది 100% ఫినిష్లోకి వస్తుంది. సారీ వచ్చేసి మీకు చాలా పెద్దగా ఉందండి, 6 మీటర్ల దాకా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 199 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్. ఇందులో పళ్ళు పాటు అవైలబుల్గా ఉంది, బ్లౌజ్ అయితే లేదు, ఓన్లీ పళ్ళు ఉందండి. 249 రూపీస్కి అవైలబుల్గా ఉంది. స్క్రీన్ షాట్ పెట్టండి, తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి, సన్నగా ఉన్న వాళ్ళకైతే ఈజీగా చాలా బాగా సెట్ అవుతుంది. ఎందుకంటే ఆర్గంజా కొంచెం స్టిఫ్గా ఉంటుంది కాబట్టి. 249 రూపీస్. నెక్స్ట్ పటోలా సీక్వెల్ అండి. ఇది వచ్చేసి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, సపరేట్గా బ్లౌజ్ లేదండి. 299 రూపీస్కి అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ సేమ్ డిజైన్లోనే సీక్వెల్. ఏంద్రా ఇది కరెంటీ. ఇందులో వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ ఉందండి, సపరేట్గా బ్లౌజ్ లేదు. 299 రూపీస్కి అవైలబుల్గా ఉంది. గద్వాల్ కాటన్ అండి. ఇదైతే మీకు కుట్ట ఎక్కడ పడితే అక్కడ రావచ్చు. జస్ట్ ఒక నిమిషం ఉన్నానా. ఇది పళ్ళు పాట అండి. సారీ అంతా ఈ విధంగా ఉంది. అండ్ మనకు జకాట్ బార్డర్ వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు 299 రూపీస్కి అవైలబుల్గా ఉంది. ఇది కూడా ఏమంటారు గద్వాల్ కాటన్ అండి. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది వితౌట్ పళ్ళు అండి. ఇది ఫుల్ సారీ అనుకుంటా, జస్ట్ ఒక నిమిషం.
కట్ అనేది లేదండి, దీనికి కట్టు లేదు. 5 మీటర్ల దాకా ఉంటుంది అనుకుంటా మ్యాక్సిమం సారీ వచ్చేసి 5 మీటర్ల దాకా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ వచ్చిందండి. 299 రూపీస్ అండి. సారీ కొంచెం చిన్నగా ఉంది, చూసి ఓకే అనుకుంటేనే ఆర్డర్ పెట్టుకోండి. సైడ్కి కొంచెము వేరే బ్లౌజ్ పీస్ అటాచ్ చేసుకొని అలా స్టిచ్చింగ్ చేసుకొని సారీ పర్పస్గా కట్టుకోవచ్చు. ఓకే అంటేనే ఆర్డర్ పెట్టుకోండి. సారీ కన్నా చిన్నగా ఉంది. బ్లౌజ్ కూడా ఇక్కడ డ్యామేజ్ వచ్చిందండి. మీరు ఇంతవరకు కట్ చేసుకొని హ్యాండ్స్ ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. 290, 250 రూపాయలండి. ఇక్కడ మిస్టేక్ ఉంది కాబట్టి బ్లౌజ్కి, సారీ కూడా చిన్నగా ఉంది కాబట్టి 250 రూపాయలు. ఇది ప్యూర్ రెడ్ అండి, red colour combination, Gadwal cotton. ఇది వచ్చేసి మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్. సారీ అంతా కూడా చాలా బాగుంది. ఇలా ఉంటుంది. ఆఫీస్ వేర్కు చిన్న చిన్న పార్టీ కట్టుకుంటే అఫీషియల్ లుకింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. 199 రూపీస్ అండి.